ఇరాన్లో చలిగాచుకుంటున్న అమెరికా, మరి ఈ ఇరాన్లో ప్రపంచ ముఖ్య దేశాలైన చైనా, అమెరికా, రష్యా ఈ దేశాలన్నీ ఏం చేస్తున్నాయి, మరి ఇరాన్నే ఒక చెస్ గేమ్గా ఎందుకు ఉపయోగించుకుంటున్నాయనే అంశాన్ని మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇరాన్లో గత 48 గంటల్లో 12,000 మంది చనిపోయారు. ఈ 12,000 మందిని అక్కడ ఇప్పుడున్న ఇరాన్ ప్రభుత్వమే అనధికారికంగా చంపించింది. సో వీటికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి. సో అవి మనం యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం పెట్టకూడదు. మరి ఇరాన్లో సో ఈ వివిధ శక్తుల పాత్ర ఏంటనేది చూస్తే ఇక్కడ అమెరికా, సో అమెరికానే ఇరాన్ మీద ప్రస్తుతానికి శాంక్షన్ విధించింది. అక్కడ ఏదైతే ప్రొటెస్ట్ జరుగుతుందో ఆ నిరసనకారులకు మద్దతు ఇస్తుంది. అదేవిధంగా రష్యా వచ్చేసి రష్యా చైనాలకు ఇరాన్ మిత్రదేశం కాబట్టి రష్యా తన సైనిక సహకారం అందిస్తుంది, టెక్నాలజీ సహకారం అందిస్తుంది. చైనా కూడా టెక్నాలజీ పరంగా అంటే అక్కడ ప్రొటెస్ట్లను అణిచివేయడానికి సహకారం అందిస్తుంది. సో మరి ఇరాన్లో జరుగుతున్న ఈ యొక్క అంతర్యుద్ధం దాని ఫలితంగా మనకు కొన్ని మార్పులు రాబోతున్నాయి. సో ఈ మార్పులు వచ్చే క్రమంలో ఇక్కడ InternetShutdown చేయడం కావచ్చు, నిఘా ఉంచడం అనే అన్ని అంశాలు నడుస్తూ ఉన్నాయి. సో మరి ఈ ఇరాన్ యొక్క అంతర్యుద్ధం ఫలితంగా ప్రపంచ ఎనర్జీ సెక్యూరిటీ గురించి మనకు చాలా తీవ్రమైన పరిణామాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ మిడిల్ ఈస్ట్ ఏదైతే ఉందో ఈ మధ్యప్రాచ్య దేశాల్లో స్థిరత్వం అనేది కూడా ఇప్పుడు ఇరాన్లో రాబోయే మార్పులను బట్టే ఉండబోతున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ఉందో మనకు ఈ నిరసనకారులను ఉద్యమాన్ని అణిచివేయడానికి ఇరాన్ ప్రభుత్వం అక్కడ ఏం చేసిందంటే మొత్తం InternetShutdown విధించింది దేశమంతా. కానీ అదే సందర్భంలో మనకు ఎలాన్ మస్క్ యొక్క స్టార్‌లింక్ సేవలు అందుబాటులోకి రావడంతో సో ఈ గ్రూప్ చాట్లు చేయడం కావచ్చు, ఫోన్ కాల్స్ చేసుకోవడం, ఒకరినొకరు సమన్వయం చేసుకుంటూ ఈ నిరసనకారులు ఉద్యమాన్ని దేశమంతా వ్యాప్తి చేశారు. సో ఈ నేపథ్యంలో ఆ నిరసనల యొక్క ఉధృతి చాలా తీవ్ర స్థాయిలో పెరిగింది. కాబట్టి ఇక్కడ చైనా మరియు రష్యా ప్రభుత్వ సహకారంతో ఇరాన్ ఏం చేస్తుందంటే కిల్ స్విచ్ అనే ఒక టెక్నాలజీని ఉపయోగించి ఈ స్టార్‌లింక్ యొక్క అంటే ఈ స్టార్‌లింక్ యొక్క ఉపగ్రహాలన్నీ కూడా మనకు చాలా తక్కువ ఎత్తులో తిరుగుతుంటాయి. కాబట్టి వాటిని ఆ ఉపగ్రహాల స్టార్‌లింక్ నుంచి వచ్చే సిగ్నల్స్ని జామ్ చేసి ఇక్కడ ఇంటర్నెట్ రాకుండా చేయడం, తద్వారా నిరసనకారుల మధ్యన ఏదైతే ఉందో కమ్యూనికేషన్ని తగ్గించే ప్రయత్నం చేసి 48 గంటల్లో 12,000 మందిని చంపేసింది. అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే చంపేసిన నిరసనకారులను సో బస్తాలలో, కవర్లలో కుప్పలు కుప్పలుగా తీసి పడేస్తున్నారు. సో మరి ఇక్కడ ఈ టెహ్రాన్ అంటే ఇరాన్ రాజధాని. సో మరి ఈ టెహ్రాన్లో ఈ అంతర్జాతీయ శక్తుల మధ్యన పోటీ ఏ విధంగా ఉందనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే అమెరికా యొక్క వ్యూహం ఏంటంటే సో గతంలో గత 30 సంవత్సరాల ముందు ఇరాన్లో పెహల్వి అంటే ఒక రాజు ఉండేది. సో అతని అధికారంలో సో ఇలాంటి బురకాలు కానీ ఇలాంటివి ఏమీ లేవు. సో అమెరికాతో చాలా మిత్రత్వంతో ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఈ ఖమేనీ నేతృత్వంలో ఒక ఇస్లామిక్ రెజిమ్ ఏర్పడిందో అప్పటి నుంచి అమెరికాకు మరి ఇరాన్కి మధ్యన సో సంబంధాలు బాగాలేవు. కాబట్టి అప్పటి నుంచి అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, సో తమ అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సో అమెరికా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అదేవిధంగా మనకు రష్యా పాత్ర చూసుకుంటే రష్యాకు సంబంధించి వాటి యొక్క డ్రోన్స్ కావచ్చు, ఆయుధాలను అమ్ముకోవడానికి సో యొక్క మిత్రదేశంగా ఉంది. అదేవిధంగా మనకు చైనా వచ్చేసి ఇరాన్లో ఉత్పత్తి అయ్యే 90% ఆయిల్లో, అంటే మొత్తం ఆయిల్లో 90% చైనానే ఎక్స్పోర్ట్ చేసుకొని వెళ్తుంది, అంటే చైనా ఇంపోర్ట్ చేసుకుంటుంది ఇరాన్ నుంచి. సో మరి ఈ నేపథ్యంలో మరి ట్రంప్ ఏం చేశారంటే ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇరాన్లో ఉన్న ఎవరైతే అమెరికన్స్ కావచ్చు, సిఐఏ ఏజెంట్లు, మొసాద్ ఏజెంట్లు చాలా జాగ్రత్తగా గమనించి వెంటనే ఆ ప్రాంతం వదిలేసి వచ్చేయాలని చెప్పేసి చెబుతూ సో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ట్విట్టర్లో. Help is on the way, locked and loaded అని చెప్పేసి నిరసనకారులకు మద్దతుగా, అంటే తమ యొక్క యుద్ధ విమానాలు, ఆయుధాలు లాక్ చేసి లోడ్ చేసి ఉన్నాం, ఏ సందర్భంలో మేము దాడి చేయొచ్చు, మా సహాయం దారిలో ఉందని చెప్పేసి నిరసనకారులకు మద్దతుగా మీరు మీ ప్రభుత్వ భవనాలను అన్నింటిని ఆక్రమించుకోండి, ఇంకా తీవ్రస్థాయిలో ఉద్యమించండి అని చెప్పేసి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. సో మరి అమెరికా ఎందుకు ఇలా చేస్తుందంటే అక్కడ ప్రభుత్వంలో మార్పు తీసుకురావడం, ఈ అలీ ఖమేనీ ప్రభుత్వాన్ని పడగొట్టి సో తమ అనుకూలమైన పెహల్వి అంటే రాజు గతంలో ఎవరైతే పారిపోయారో ఈ ఇస్లాం ఉద్యమం ఆధారంగా, సో అతని యొక్క కొడుకు ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు. సో అతన్ని అంటే అది అతను అమెరికా చెప్పినట్టు వింటాడు. సో ఇరాన్ ఆయిల్ అమెరికా తీసుకొచ్చి ఇదంతా ఈ అన్నిటి నేపథ్యంలో అమెరికా అయితే అక్కడ సో మొత్తం రెజిమ్ని మార్చాలని ప్రయత్నం చేస్తుంది. సో దీనికి తోడుగా ఇరాన్కి మిత్ర దేశాలైన చైనా కావచ్చు, రష్యా కావచ్చు, వీళ్ళ మీద 20% టారిఫ్ విధిస్తామని చెప్పేసి, అతి ముఖ్యంగా ఇరాన్, ఎందుకంటే ఇరాన్లో ఉత్పత్తి అయ్యే చమురులు 90% చైనా కొనుగోలు చేస్తుంది కాబట్టి ఈ చైనా పైన 20% టారిఫ్లు వేస్తాం, సెకండరీ టారిఫ్ అని చెప్పేసి సో వాళ్ళని భయపెడుతున్న సందర్భం. సో ఇక్కడ మరొక అంశము, ఇక్కడ రష్యా సంబంధించి వారి యొక్క స్ట్రాటజీని మనం గమనిస్తే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ రష్యాకు ఇది ఒక స్ట్రాటజీ పరంగా వ్యూహాత్మకంగా చాలా అవసరం, ఎందుకంటే తమ మిత్రుల్ని కాపాడుకోవాలి. అయితే ఇక్కడ ప్రపంచ వేదికలో ఒకటి ఉంది, డార్క్ ఎంపైర్ అనేది పుతిన్ సృష్టించారని ఒక బలమైన వాదన ఉంది. సో ఇక్కడ మనకు ఇరాను, వెనుజులా, అదేవిధంగా చైనా, ఇరాక్ ఈ అన్ని దేశాలు, దాంతోపాటుగా ఉత్తర కొరియా, ఈ అన్ని దేశాలను కలిపి ఒక డార్క్ ఎంపైర్గా, చీకటి సామ్రాజ్యంగా పుతిన్ స్థాపించాడు. సో ఈ దీంట్లో భాగంగా సో ఇరాన్కి ఆయుధాలు కావచ్చు, డ్రోన్ సరఫరా చేయడము, అదేవిధంగా బ్లాక్ మార్కెట్, అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నా కానీ ఆంక్షలను కప్పిపుచ్చి వాటి అమెరికా కంటకు కనబడకుండా బ్లాక్ మార్కెట్ నడిపించడం, ఈ విధమైన వ్యవస్థ అంతా ఈ డార్క్ ఎంపైర్ నడిపిస్తుంది. ఒకవేళ ఇక్కడ అలీ ఖమేనీ ప్రభుత్వం కింద పతనమైతే, పడిపోయి కొత్త ప్రభుత్వం వస్తే ఈ పుతిన్ యొక్క చీకటి సామ్రాజ్యం కూడా కుప్పకూలిపోతుంది. కాబట్టి తన మిత్రుణ్ణి, తన డార్క్ ఎంపైర్ని కాపాడుకోవడం రష్యా అధ్యక్షుడు పుతిన్కి చాలా అత్యవసరం, చాలా ముఖ్యమైనది ప్రస్తుతం. మరి ఇక్కడ అమెరికా, రష్యా యొక్క ప్రయోజనాలు చూశాం కదా. మరి ఇప్పుడు చూస్తే ఇక్కడ ఈ చైనా యొక్క ప్రయోజనం ఏంటి? ఈ అంతర్జాతీయ చెస్ గేమ్లో ఈ చైనా యొక్క ప్రయోజనం చూస్తే మనం ఇందాకనే మాట్లాడుకున్నట్టుగా ఇరాన్లో ఉత్పత్తి అయ్యే మొత్తం చమురులో 90% చైనా తీసుకెళ్తుంది. ఎందుకంటే అక్కడ తక్కువ ధరకు వస్తుంది, కొన్ని సందర్భాల్లో ఫ్రీగా కూడా వారికి చమురు వస్తుంది. కాబట్టి ప్రస్తుతం తమ యొక్క ఆర్థిక భద్రత దృష్ట్యా సో ఇరాన్లో ప్రభుత్వం మారకుండా అలీ ఖమేనీ ప్రభుత్వాన్ని కాపాడడం చైనాకి చాలా చాలా కీలకం. ఒకవేళ అక్కడ ప్రభుత్వం మారి పెహల్వి అంటే ఏదైతే గతంలో ఉన్న రాజు కొడుకున్నాడో అతను అమెరికా నుంచి వచ్చి అక్కడ అధికారం చేపడితే సో అక్కడ ఈ చమురు సరఫరా అనేది మొత్తం నిలిచిపోతుంది. ఇది చైనా యొక్క ఎనర్జీ సెక్టర్ పైన చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి మొత్తానికి ఇక్కడ అమెరికా, ఈ చైనా మరియు రష్యా రెండు కూడా చాలా వ్యూహాత్మకంగా ఈ ప్రాంతంలో తమ మిత్రుల్ని కాపాడుకోవడానికి పనిచేస్తూ ఉన్నాయి. సో మరొక అంశం ఇక్కడ చూస్తే మనము ఫ్రెండ్స్, ఇక్కడ ప్రాంతీయ సమీకరణాలు, వర్గ విభేదాలు. అంటే మనకు ఈ ప్రాంతంలో మధ్యప్రాచ్యంలో మనకు ముఖ్యంగా సున్నీ అండ్ షియా అనే విభజన ఉంది. ఈ ముస్లిం మతంలో సున్నీ మతస్థులు, షియా మతస్థులు అని ఉన్నారు. ఇక్కడ మనకు చూస్తే ఈ సున్నీ మతంలో అంటే సున్నీ వర్గంలో మనకు సౌదీ అరేబియా కావచ్చు, UAE, Egypt, Turkey, Iran, ఈ టర్కీ ఇలాంటి దేశాలు ఉన్నాయి. ఏది సున్నీలో. అదే షియా విషయంలోకి వస్తే ఈ సున్నీ దేశాలకు అమెరికా మరియు ఇజ్రాయెల్ మద్దతుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ షియా వర్గానికి వచ్చేసి మనకు Iran, Iraq, Lebanon and Yemen. So మరి ఇక్కడ చూస్తే ఈ హెజ్బుల్లా అనేది కూడా లెబనాన్లో పనిచేస్తుంది, ఈ హౌతీలు యెమెన్లో పనిచేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా షియా వర్గానికి చెందినవారు, షియా వరల్డ్. సో వీరికి చైనా మరియు రష్యా యొక్క సపోర్ట్ 100% ఇక్కడ ఉంది. సో మరి ఈ సంక్షోభానికి కారణం ఏంటంటే మనం అనుకుంటున్నట్టుగా అమెరికా యొక్క ఆ ప్రాంతంలో అధికారం ఒకటే కాకుండా చారిత్రకంగా కొన్ని శతాబ్దాలుగా సున్నీ షియా వర్గాల మధ్యన ఉన్న వైరుధ్యం కావచ్చు, మరియు ఆధునిక రాజకీయ సమీకరణాలు, వీటన్నిటిని బేస్ చేసుకొని మరి ప్రస్తుతానికి ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో యుద్ధ వాతావరణం నెలకొని ఇరాన్ ప్రభుత్వం పడిపోయేదానికి పరిస్థితులు వచ్చాయి. సో మరొకటి ఇక్కడ చాలా ముఖ్యంగా మరొక అంశాన్ని ఇక్కడ చూస్తే మనము ఇజ్రాయెల్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇజ్రాయెల్ అనేది చాలా కీలకం. సో ఇజ్రాయెల్ గతంలో నుంచి అనేక సంవత్సరాలుగా ఇరాన్ని ప్రత్యక్ష యుద్ధంలోకి తీసుకురావడానికి పనిచేస్తుంది. ఎందుకంటే ఇరాన్ ఏదైతే టెర్రరిస్ట్ సంస్థలను మనం భావిస్తున్నామో, హిజ్బుల్లా కావచ్చు, ఇరాన్ టెర్రరిస్ట్ గ్రూప్స్ని పోషిస్తుంది. సో హౌతీలు కావచ్చు, హిజ్బుల్లా కావచ్చు, వీళ్ళందరినీ ఇరాన్ పోషిస్తుంది. అంటే ఇరాన్ డైరెక్ట్ ప్రత్యక్ష యుద్ధంలోకి రాకుండా సో ఈ ఉగ్రవాద సంస్థల ద్వారా, ఈ సంస్థల ద్వారా ఇజ్రాయెల్ని ఆక్రమించాలి, ఆ ప్రాంతంలో ఇజ్రాయెల్ లేకుండా చేయాలని చూస్తుంది. కాబట్టి ఇజ్రాయెల్ కేవలం తమ జాతీయ భద్రత, నేషనల్ సెక్యూరిటీ దృష్ట్యా మాత్రమే ఇరాన్లో ప్రభుత్వం మార్పిడి చాలా అనివార్యమని భావిస్తుంది. అంతేగాని వారికి ఎలాంటి బిజినెస్ కానీ, ఆయిల్ కానీ, ఆయుధాల సరఫరా ఎలాంటి ఉద్దేశాలు లేవు. కేవలం ఆ ఇరాన్లో ఉన్న అణు కేంద్రాలను ధ్వంసం చేయడం. అంటే ఎప్పుడైతే అలీ ఖమేనీ ప్రభుత్వం మారుతుందో సో ఇజ్రాయెల్కి కానీ అమెరికా కానీ అనుకూలమైన ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే ఇజ్రాయెల్ అక్కడున్న అణు కేంద్రాలను మొత్తాన్ని ధ్వంసం చేసి ఇరాన్కి సో ఎప్పుడు కూడా అణు సామర్థ్యం రాకుండా చేయడం మాత్రమే ఈ ఇజ్రాయెల్ ఒక ముఖ్యమైన అంశం. సో అణువు, అదేవిధంగా చమురు నిల్వలు. సో చమురు నిల్వల మీద ఆసక్తి లేదు, కానీ చమురు ఉంది కాబట్టి వేరే దేశాలతో స్నేహం చేస్తుంది కాబట్టి ఇరాన్లో ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి సో ఇజ్రాయెల్ కూడా కృతనిశ్చయంతో ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి ఇందాకనే మనం మాట్లాడుతున్నట్టు షియా కావచ్చు, సున్ని వర్గాలు మామూలుగా ఇస్లామిక్ సోదరభావం అనేది ఒకవైపు ఉంది. కానీ ఈ షియా మరియు సున్ని వర్గాల మధ్యనున్న సో శతాబ్దాల నాటి ఆధిపత్య పోరు కావచ్చు, ఇవన్నీ వీటన్నిటి దృష్ట్యా మనం ఏంటంటే ఇక్కడ సున్ని అరబ్ దేశాలు అంటే సౌదీ అరేబియా, యుఏఈ ఇవన్నీ కూడా మౌనంగా ఉన్నాయి. సో ఎందుకంటే ఈ మధ్యప్రాచ్యం పైన ఆధిపత్యం సాధించాలి, ముస్లిం కంట్రీస్లో ఆధిపత్యం సాధించాలంటే సో అణు ఆయుధాల తయారీకి చాలా దగ్గరలో ఉన్న ఇరాన్ ప్రభుత్వం పడిపోయి తమ అనుకూలమైన ప్రభుత్వం ఏర్పడితే తమ యొక్క ప్రాబల్యం పెరుగుతుంది ఆ ప్రాంతంలో అని చెప్పేసి ఈ సున్ని దేశాలైన సౌదీ కావచ్చు, అదేవిధంగా యుఏఈ భావిస్తూ ఉన్నాయి. సో మరి ఇరాన్కి సంబంధించి నెక్స్ట్ జరగబోయే సో మూడు అంశాలను మనం చూద్దాము. సో అమెరికా మద్దతు అక్కడ పరిపాలన మార్పు రావడం, అమెరికా మద్దతు అంటే ఇక్కడ చూస్తే మనము సో ఎవరైతే గతంలో రాజు ఉన్న ప్రభుత్వం పడిపోయిందో అతని కొడుకు అతను అమెరికాలో ఉన్నాడు. సో అతని అధికారంలో తన ఆధ్వర్యంలో ఇరాన్ ఉంచడం అమెరికాకు అనుకూలంగా. దీంతో ఏమవుతుందంటే రష్యా నుంచి ఆయుధాల కొనుగోలు కావచ్చు, అదేవిధంగా ఈ ఇరాన్ నుంచి చైనాకి ఈ ఏదైతే చమురు ఎక్స్పోర్ట్ అనేది మొత్తం ఆగిపోతుంది. అదేవిధంగా మరొకటి ఏంటంటే ప్రస్తుతం ఉన్న అలీ ఖమేనీ ప్రభుత్వం ఏర్పడడం, సో కొనసాగడం. ఇది కొనసాగితే చైనా మరియు రష్యా తమ స్నేహాన్ని కాపాడుకుంటాయి. అదేవిధంగా ఆ డార్క్ ఎంపైర్ కూడా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. సో దీంతో రష్యా చైనా యొక్క మైత్రి కూడా ఇంకా పెరుగుతుంది. దాంతోపాటుగా మూడవది, సో ఇది దాదాపు అసాధ్యమని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ అమెరికాకు అనుకూలంగా కానీ చైనా, రష్యాకు అనుకూలంగా కానీ ప్రభుత్వం ఏర్పడకుండా సో ఆ నిరసనకారుల నుంచి ఒక కొత్త నాయకుడు ఉద్భవించి అతను అన్ని దేశాలతో న్యూట్రల్గా ఉండి ఇరాన్ యొక్క అభివృద్ధికి బాటలు వేసే నాయకుడు, శాంతియుతంగా ఉండే నాయకుడు రావడం, అలాంటి ప్రభుత్వం ఏర్పడడం. సో ఈ మూడు అంశాల్లో చూస్తే ఈ మూడవ అంశం అనేది మనకు ఇక్కడ ఏర్పడే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు వచ్చేసి ఈ చైనా, అమెరికా, రష్యా ఈ మూడు దేశాలు కలిసి ఇరాన్ని ఒక యుద్ధక్షేత్రంగా మార్చాయి. సో ఇక్కడ ఇంటర్నెట్ను బంద్ చేయడము, తర్వాత స్టార్‌లింక్ ఎంట్రీ కావడము, నిరసనలు పెరిగిపోవడము, ఆ తర్వాత దానికి కౌంటర్గా సో ఇరాన్కి సహకారంగా రష్యా, చైనా కిల్ స్విచ్ అనే ఒక టెక్నాలజీ ద్వారా ఇరాన్కి సహాయం చేయడం, ఈ విధంగా అయితే ప్రస్తుతానికి మనకు నడుస్తూ ఉంది. సో ఓవరాల్గా 12,000 మంది నిరసనకారులను పూర్తిగా చంపేయడం జరిగింది ప్రస్తుతం ఉన్న ఇరాన్ రెజిమ్. సో ఈ అంశంలో ఇరాన్ కావచ్చు, అంతర్జాతీయ సంక్షోభాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మన ఈ ఇండియా అఫైర్స్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంచుతాను. సో ఈ వీడియో గిన నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మరి ఇరాన్ యొక్క ప్రస్తుత పరిస్థితి మీద మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. జై హింద్.